ఇలా పిండితే మస్తు రసం అయితే వస్తుందండి. చూడండి, కనిపిస్తుందా మీకు? ఈ మల్బరీ పళ్ళుని ఏరేటప్పుడు అయితే చాలా స్మూత్గా అయితే ఏరాలి. అలానే ఈ మల్బరీ ఈ ఫ్రూట్ని ఎక్కువ తీసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఎక్కువగా అయితే అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రాబోతున్నాం. గైస్, మేమైతే గోంగూర కర్రీ కోసం అనేసి మేమైతే దొడ్డుకైతే వచ్చాము. ఆ దొడ్లోనే మాకైతే మల్బరీ చెట్టు అయితే ఉంది. సో మేమైతే ఆ బ్లాక్బెర్రీ ఫ్రూట్స్ని అయితే మీకు చూపించాలి అనేసి మేమైతే వీడియో అయితే తీసుకుంటున్నాం. సో ఇప్పుడైతే ఆ బ్లాక్బెర్రీ ఫ్రూట్స్ని అయితే మనం తెంపుకుందాం. చాలా అయితే చాలా బాగున్నాయి, విరగ్గా అయితే కాసింది చెట్టు. ఇదిగోండి, చెట్టు కూడా మా బ్యాక్ సైడే ఉంది. అని చూడు, చెట్టు వంగిపోతుంది, వెళ్ళిపోతావు. గాయస్, మనకైతే ఆ పైకి అయితే ఉన్నాయి ఆ ఫ్రూట్స్ అనేవి. కొంచెం ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదిగోండి బ్లాక్బెర్రీ ఫ్రూట్ అనమాట. ఇది మనకు లేతగున్నప్పుడు ఒక కలర్ ఉంటుంది, అది కొంచెం ముదిరినప్పుడు ఇంకో కలర్ ఉంటుంది, పూర్తిగా పండినప్పుడు అయితే బ్లాక్లో అయితే వస్తుంది. సో వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని అయితే ఇప్పుడు తెంపుకుందాం. వీటిని అయితే చాలా నీట్గా అయితే తెంపుకోవాలి గాయస్. ఇవి చూశారు కదా, వాటి రసం అయితే వెంటనే అంటుకుపోతుంది. కొంచెం గట్టిగా పట్టుకున్నట్లయితే అవి రసం అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట. కొన్ని పళ్ళు అయితే మూడు నాలుగు రోజుల పాటు ఉండడం వల్ల కొన్ని అయితే పాడైపోతున్నాయి ఇవి. ఈ చెట్టు కూడా అంత స్ట్రాంగ్ అయితే ఉండదు. సో మనం చెట్టు పైకి కానీ ఎక్కినట్లయితే కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, లేకపోతే కొమ్మలు కూడా ఇరిగిపోతాయి. చెట్టు కూడా పెద్దగా అయితే స్ట్రాంగ్ ఉండదు. పడిపోయింది ఇది. అన్న, ఇవి ఏరేవా?
ఏరేనన్న, ఇదిగో ఇంకా చాలా ఉన్నాయి చెట్టు మీద.
అదిగో చూడు, నీ బ్యాక్ సైడ్ ఉన్నాయి. ఈ మల్బర్ పళ్ళుని ఏరేటప్పుడు అయితే చాలా స్మూత్గా అయితే ఏరాలి. మల్బర్ పండు వచ్చేసి గాయస్ మనకైతే ఇది చాలా పుల్లగా అయితే టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. దీంట్లో విటమిన్ సి, విటమిన్ కే అనేది ఉంటుంది. సో ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను మీకు.
టేస్ట్ అయితే చాలా బాగుంది, పుల్లగా అయితే ఉందన్నమాట. సో మనకి హెల్దీగా అయితే ఈ ఫ్రూట్ అనేది చాలా యూజెస్గా అయితే ఉంటుంది అనమాట మన బాడీకి కావచ్చు. అలానే మనకి ఇది చెట్టు ఉంది కదండి, మల్బరీ చెట్టు. వీటి ఆకులు అయితే ప్రాముఖ్యంగా పట్టుపురుగు అనేవి వీటిని అయితే ఆహారంగా అయితే తీసుకుంటాయి. తీసుకున్న తర్వాత అవి ఒక పట్టునైతే తయారు చేస్తాయి అనమాట. ఆ పట్టులో వచ్చేసి ఏంటంటే దారం అనేది తయారవుతుంది. ఆ దారంతోనే చీరల్ని కూడా తయారు చేస్తారనమాట. సో మనకు ఈ చెట్టు వల్ల అన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీ దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి ట్రై చేయండి. అన్నీ అయితే ఫ్రూట్స్ని అయితే ఏరుతున్నాడు, తెంపుకుంటున్నాడు అనమాట. గైస్, ఈ మల్బరీ చెట్టు ఉంది కదా, ఇది వచ్చేసి ఫ్రూట్స్ కోసం అయితే వేసుకోలేదంట, మా గారికి అడిగినప్పుడు చెప్పారనమాట. సో ఆ పట్టు కోసమే ఈ మొక్కనైతే పెంచారంట. ఇవి యాక్చువల్గా గవర్నమెంట్ నుంచి వచ్చాయంట స్కీమ్ కింద. సో ఆ మొక్కల్ని పెంచినప్పుడు పురుగు గుడ్లు అనేవి పంపిస్తాయి అనమాట. అవి పొదిగి ఆ పురుగులు అనేవి ఏర్పడినప్పుడు వీటి ఆకులను అయితే లేతగా ఉన్నవి ఈ విధంగా అయితే తెంపేసి చిన్న చిన్న పీసెస్ని అయితే కట్ చేసి వాటికి ఆహారంగా అయితే వేసేవాళ్ళు అనమాట. ఆ పురుగు పెరుగుతున్న కొలది మనకు ఆకులను అయితే ఆటోమేటిక్ సైజ్ అనేది కట్ చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. సో అవి పెరిగి ముదిరినప్పుడు అయితే అవి ఆ పురుగు ముదురుతున్న కొలది మనకేంటంటే పట్టు అనేది తయారు చేస్తుంది అనమాట. సో ఆ పట్టు కోసమే ఈ మొక్కనైతే పెంచడం జరిగింది ప్రాముఖ్యంగా. ఇప్పుడైతే ఆ చెట్లు లేవు, ఇది ఒక రెండు చెట్లే ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఇప్పుడైతే ఆ పెంపకం కూడా మానేశారు అనమాట. అప్పుడు గవర్నమెంట్ స్కీమ్ ఇవ్వడం వల్ల ఈ మొక్కలను అయితే పెంచి ఆ విధంగా పురుగుల్ని కూడా పెంచారంట. కొన్ని పట్టు తయారు చేసిన తర్వాత అయితే వాటిని అమ్మేశారంట, మళ్ళీ గవర్నమెంట్కి అమ్మేశారు. సో అంతటితో అయితే అయిపోయింది. ఇప్పుడైతే మాకు వీడియో చేసుకోవడానికి అయితే ఉపయోగపడింది. టోటల్గా మల్బరీ పళ్ళును తెంపుకున్న తర్వాత అయితే మన క్వాంటిటీ అయితే ఇంత వచ్చింది. ఆ గాలి వల్ల కొన్ని పళ్ళు బాగా పండినవి పడిపోయి. సో ఇవి టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తిన్న తర్వాత చెప్తాం. అనియా తిను,
భుజించు.
చాలా పుల్లగా టేస్టీగా అయితే ఉన్నాయి. అనేక ఎలా అనిపించిందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎలా ఉందన్న?
చాలా టేస్టీగా ఉంది, పుల్లగా అయితే ఉంది కానీ అందులో స్వీట్నెస్ కూడా కలిగి ఉంది. ఒక పళ్ళు తినాలంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. పళ్ళు చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా దొరికితే ట్రై చేయండి.
అలానే ఈ చెట్టు ఉంది కదండి, మనం ఒకవేళ ఈ మొక్కల్ని మళ్ళీ యథావిధిగా మనం పెంచుకోవాలనుకుంటే మాత్రం ఈ కొమ్మని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి మళ్ళీ మనమైతే ఈ చెట్లనైతే పెంచుకోవచ్చు తోటనైతే. ఈ ఫ్రూట్స్ తినడం వల్ల మనకైతే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఫ్రూట్స్ తినడం వల్ల బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ కూడా బాగా పనిచేస్తాయి అనేసి మేమైతే నమ్ముతాం. ఎందుకంటే ఇది నమ్మడమే కాదు, మనకు సైన్స్ ప్రకారం చూసుకున్నా కూడా మనకి ఈ ఫ్రూట్స్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎముకలు బాగా పనిచేయడం కానీ, లేకపోతే కంటి చూపు, ఇలాంటివన్నీ కూడా ఈ ఫ్రూట్స్ తినడం వల్ల ఈ ఫ్రూట్స్ మంచి ఐరన్ అయితే కలిగి ఉంటుంది అనమాట. అన్నీను మనకు మెగ్నీషియం కానీ లేకపోతే పొటాషియం కానీ వీటన్నిటిని కూడా కలిగి ఉంటుంది అనమాట. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి మనకు. అలానే ఈ మల్బరీ పళ్ళని అయితే చిన్నపిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే తింటారు. సో పెద్దవాళ్ళు కూడా తింటాం, ఆరోగ్యానికి మంచిదనేసి. కానీ చిన్నపిల్లలకి హెల్త్ హెల్త్కి అయితే యూజ్ అవుతుందని తెలియదు, కానీ చిన్నపిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే తింటారు వీటిని. స్వీట్గా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి అనేసి. చిన్నపిల్లలు చూడలేదు కాబట్టి మేము వీడియో తీసుకోవడానికి కూడా ఆ చెట్లో పళ్ళు అయితే ఉన్నాయి, లేకపోతే అయితే తినేసేవాళ్ళు వీటిని. ఈ ఫ్రూట్ని ఎక్కువ తీసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఎక్కువగా అయితే అవుతుంది. సో ఈ చెట్టు వచ్చేసి ప్రతి ఊర్లో అయితే ఉండదు, ఏజెన్సీలో అయితే దొరుకుతుంది కానీ ప్రతి ఊర్లో అయితే ఉండదు. సో మీ దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి, ఇప్పటి వరకు మేము సేకరించి చేతులు కూడా ఎలాంటి కలర్ వచ్చిందో చూడండి, చాలా బాగుంటుంది. సో బ్లడ్కి అయితే మస్ట్గా అయితే యూజ్ అవుతుంది ఇది. ఈ ఫ్రూట్స్ వల్ల మీకు బెనిఫిట్స్ ఏంటో మీకు తెలిసే కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేస్తేనే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు రాగలం. అంతవరకు అయితే బాయ్ గాయ్స్.
బాయ్, టాటా.